రైట్, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజకీయాల్లో ఏనుగు మనోహర్ రెడ్డి, తిరుపతి రెడ్డి ఫ్యామిలీకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ప్రస్తుతం ఇక్కడ పట్టణంలోని రెండో వార్డులో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో రెండవ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఏనుగు జ్యోతి తిరుపతి రెడ్డి అయితే ఇక్కడ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. వారు రాబోయే రోజుల్లో మరి ఎలాంటి అభివృద్ధి చేస్తారు కౌన్సిలర్గా గెలిస్తే అన్న విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, చివరి రోజు ప్రచారం చేస్తున్నారు, ఇప్పటి వరకు చేసినటువంటి ప్రచారానికి ఎలాంటి స్పందన వచ్చింది, మీరు గెలిస్తే వార్డుకు ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
మురుగునీటి కాల్వలు, సీసీ రోడ్లు, డ్రైనేజ్, మహిళలకి తులం బంగారం ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
ఓకే
నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, లేదు.
ఓకే
రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు.
ఓకే ఓకే
యూరియా బస్తాలు ఇస్తామన్నారు, అవి కూడా కరెక్ట్ టైంకి ఇవ్వట్లేదు రైతులకి. అందరినీ పాపం ఇబ్బంది పెడుతున్నారు. రెండు సంవత్సరాల నుంచి పాపం వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. దాని గురించి కొంచెం చూసి వీళ్ళందరూ మమ్మల్ని కేసీఆర్ ప్రభుత్వం వస్తేనే మాకు బాగుంటుంది అని అందరూ గుర్తు చేస్తున్నారు.
ఓకే అంటే ఏమంటున్నారు ప్రజలు? మీరు అనేకమైనటువంటి హామీలు ఇస్తున్నారు, అంటే మీరు చెప్పినటువంటి మాటలకు ప్రజలు ఎలాంటి ఏ విధంగా రెస్పాన్స్ వస్తుంది మరి?
అందరూ కేసీఆర్ ఉంటేనే బాగుంది, ఇది ప్రభుత్వం కరెక్ట్గా మాకు ఇబ్బంది పెడుతున్నారు, ఏది కరెక్ట్ మాకు స్కీములు ఇవ్వట్లేదు, ఉన్న స్కీమ్స్ కూడా కరెక్ట్ అమలు చేస్తలేరు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్కీములు కూడా కరెక్ట్ అమలు అమలు చేయట్లేదు అని చెప్తున్నారు.
ఓకే ఓకే ఓకే
కేసీఆర్ని చాలా గుర్తు చేస్తున్నారు.
అంటే గత కొన్ని రోజులుగా ప్రచారం చేశారు, చివరి రోజు కూడా కూడా ప్రచారం చేస్తున్నారు. ఈ మీ ప్రచారంలో వార్డులో ఎలాంటి సమస్యలు చూసారు మీరు ప్రధానంగా?
Drainage, CC రోడ్లు,
Drainage. Okay ఓకే
వాటర్కి ఇబ్బంది ఉంది, యూరియాకి ఇబ్బంది ఉంది.
okay ఓకే
మహి అది మహిళలకి ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు ఎయిటీన్ ఇయర్స్ నిండిన ప్రతి ఒక్కరికి, అది లేదు.
okay గెలిచిన తర్వాత ఇవన్నీ చేస్తారా మరి మీరు వార్డులో సమస్యలను తీర్చుతారా?
సమస్యలు తీరుస్తాం,
ఓకే,
తప్పకుండా తీరుస్తాం.
ఏం చెప్తారు మరి పదకొండున జరిగే ఎల్లుండి జరిగే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మీ వార్డు ప్రజలకు మీ నుంచి ఏం చెప్తారు?
నన్ను అందరూ ఆదరించండి, నన్ను గెలిపించండి, మీకు అన్ని కా కారు గుర్తుకి కారు గుర్తుని గెలిపించండి, అన్ని సమస్యలు తీరుస్తాం.
ఓకే ఓకే ప్రచారంలో తన సతీమణిని జరగబోయేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించాలంటూ సింగిల్ విండో మాజీ చైర్మన్ తిరుపతి రెడ్డి కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులనే మున్సిపల్ ఎన్నికల్లో అసలు ఎందుకు గెలిపించాలని మీరు అంటారు?
మేమేం చెప్తున్నామంటే ప్రజలకు మీరే బేరీజ్ చేసుకోండి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమేమి తేడా ఉందని మీరే చూడండి. మేము సింగిల్ విండో చైర్మన్గా గత పన్నెండేళ్ళుగా సేవలు చేసిన రైతులకు పన్నెండు సంవత్సరాలలో పది సంవత్సరాలు యూరియా బస్తాలు కానీ ఫెర్టిలైజర్ ఏదైనా లోన్లు కానీ ఏదైనా ఇమ్మీడియట్లీ ఇచ్చినాం. మొన్న ఈ గత రెండేళ్ల నుంచి మీరే చూస్తున్నారు, ఒక యూరియా బస్తాకు ఒక రైతు ప్రొద్దున పోయి లైన్ కట్టాలి అంటే ఆయన పని ఇక్కడ వెళ్ళిపోతూనే ఉంటుంది. ఒక్క బస్తా ఇస్తే వాళ్ళు ఏం చేసుకుంటారు చెప్పండి? ఒక రైతు కనీసం ఒక ఎకరానికి ఒక రెండు బస్తాలన్నీ వేయాలి. కనీసం ఒక పది ఎకరాలు సాగు చేసిన రైతు ఇరవై సార్లు పోవాలంటే ఇరవై ఒకరు కంటిన్యూగా ఇచ్చే పరిస్థితి లేదు. మళ్ళీ వారానికి ఒకసారి లోడ్ వస్తుంది. వారానికి ఒక్కసారి అంటే ఇరవై బస్తాలు కావాలంటే ఎన్ని వారాలు అయితే మీరే గ్రహించండి. అత్యధిక ఇబ్బంది పడేదంటే రైతు కుటుంబాలు, రై వ్యవసాయ కుటుంబాలు మాత్రం ఈ ప్రభుత్వంలో ఈ రెండేళ్లలో చాలా ఇబ్బంది పడుతుంది. ఇవన్నీ కూడా వీళ్ళు బేరీ చేసుకుని రైతులు, రైతు కూలీలకు అవసరం ఏముంటే నీళ్లు. మా చెరువులో గత పదేళ్ళలో ఎప్పుడు కూడా ఎండిపోయిన సందర్భంలో ఇవాళ మీరు వెళ్ళి చూడండి మా చెరువు పరిస్థితి ఎట్లుందో మీకే అర్థమవుతుంది. ఈ రెండు సంవత్సరాల నీళ్లు లేవు. వీళ్ళు చెప్పిన హామీలన్నీ వట్టి అనేది తెలిసిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ వట్టి అనేది తెలిసింది. ఉచిత బస్సు తప్ప ఏది కూడా వీళ్ళు లేదు. ఆ ఉచిత బస్సు మా పేదోళ్ళకి ఏమవసరం అండి? ప్రొద్దునేసి పని చేసుకుంటాం మేము. అంతకుముందు ఇక్కడ నుంచి చేనులకు పోవాలంటే ఇటు మాకు వట్టెంల దగ్గర దాకా ఉంటాయి, ఇటు అటు ఉంటాయి. ఆ బస్సు ఎక్కి బస్సు ఎక్కి పోదురు, టికెట్ కొనుక్కుందరు, ఆపుతుండే. ఇప్పుడు ఆ బస్సులు కూడా ఆపే పరిస్థితి లేదు. ఉచిత బస్సు అని అది ఆపుతలేరు. ఆటోలకు ఆ గిరాకీ లేదని వాళ్ళు బంద్ చేసారు. మెయిన్ వ్యవసాయ కూలీలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ వాళ్ళు ప్రజలందరూ గ్రహించి ఎట్టి పరిస్థితుల కారు గుర్తు కేసీఆర్ ప్రభుత్వం ఉంటేనే బాగుంటుందనే ఆలోచనకు వచ్చారు కనుక అందరూ కూడా కేసీఆర్ను మా కారు గుర్తును ఆదరిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
షాద్ ఏనుగు తిరుపతి రెడ్డి ఫ్యామిలీకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. అంటే గతంలో కూడా మీరు ప్రజాప్రతినిధిగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారు. గతంలో మీరు ఎలాంటి అభివృద్ధి చేశారు? ఇప్పుడు గెలిస్తే కౌన్సిలర్గా మీ సతీమణి గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
మా గ్రామంలో ఒకప్పుడు మా తల్లి సర్పంచ్, నేను వార్డు మెంబర్గా చేసినాం. అప్పుడు అత్యధిక కొరత అంటే నీళ్ళ కొరత బాగుంటుండే. మాకు ఒకటే ఒక వాటర్ ట్యాంక్ ఉండే, ఇంత పెద్ద విలేజ్ ఒకటే వాటర్ ట్యాంక్ ఉండే. అప్పుడు మా అమ్మ సర్పంచ్ పీరియడ్లో నాలుగు వాటర్ ట్యాంకులు కట్టేయడం జరిగింది. ప్రధానంగా అప్పుడు మాకు నీటి కొరత ఉంది కనుక ఫస్ట్ ఇమ్మీడియట్లీ ఎవరికైనా ప్రొద్దున్నేస్తే కావాల్సింది నీళ్ళే. ఆ నీటి సమస్య తీరాలని చెప్పి దాని మీద మేము ఫోకస్ చేసినాం. నీటి సమస్య లేకుండా అప్పుడు తీర్చినాం. కొన్ని కొన్ని రోడ్లు అవసరం ఉంటే అప్పుడు రోడ్లు కూడా వేసుకున్నాం. కుల సంఘాలు ఆత్మగౌరవంగా బతకాలని చెప్పి అన్ని కుల సంఘాలకు కూడా ల్యాండ్లు ఇవ్వడం జరిగింది. చాలా కుల సంఘాలకు అప్పుడే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది మా పీరియడ్లోనే. ఇప్పుడు కూడా ఇప్పుడు మేము గ్రౌండ్లో తిరుగుతున్నాం కనుక చిన్న చిన్న సమస్యలు మిగిలిపోయినాయి. ఇంకా ఈ డ్రైనేజ్ కావచ్చు, వాటర్ పర్ఫెక్టే వస్తుంది కానీ అక్కడక్కడ కొందరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కావచ్చు. ఇవన్నీ కూడా వందకు వంద శాతం మాకున్న అనుభవం, ఇప్పుడున్న పోటీ చేస్తున్న అభ్యర్థులను వాళ్ళని బేరీ చేసుకోమంటున్నాం. ప్రజల సమస్యలు ఎట్లా తీరుస్తున్నాం అనేది ప్రజలందరికీ తెలుసు. ఒక చిన్న సర్టిఫికేట్ అవసరం ఉంటే కూడా వాళ్ళని నేను వేములవాడకు రానివ్వకపోదు. నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి కలెక్ట్ చేసుకుని సర్టిఫికేట్ ఇంటికి అప్పచెప్పిన సందర్భాలు వాళ్ళు గుర్తు చేస్తారు. అది మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
అంటే రాష్ట్రంలో కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు. అంటే మీరేమో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు. నిధులు రావాలంటే కొంచెం అధికార పార్టీ బలం అవసరం ఉంటుంది. అంటే మీరు గెలిచిన తర్వాత ఎలాంటి నిధులు తీసుకొస్తారు? తీసుకురావడానికి అసలు ఏ విధంగా సహాయపడతారు? అంటే ఎలా సాధ్యమవుతుంది అంటారు?
నేనేం చెప్తున్నా అంటే నిధులు అనేది ప్రతి వార్డుకి ఎంత రావాలంటే రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది. ఎక్స్ట్రా నిధులు ఏదైతే ఉన్నదో ఈ ప్రభుత్వం ఇంకా రెండేళ్ళు అయితే అయిపోతుంది. బరాబర్ మా ప్రభుత్వం వస్తుంది. కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటారు. వేములవాడలో ఇరవై ఎనిమిది వార్డులలో అన్నిటికంటే మెరుగైన వార్డుగా మేము దీన్ని తీర్చిదిద్దుతా అని చెప్పి బరాబర్ చెప్తాను.
ప్రచారంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సదానందం కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, చివరి రోజు ప్రచారంలో పాల్గొన్నారు, మరి మీ వార్డు ప్రజలకు మీ నుంచి ఏం చెప్తారు? మరి
మేము గత వారం రోజుల నుండి ఈ రెండో వార్డు ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటింటికి గడప గడపకు వెళ్ళడం జరిగింది. వారికి ఉన్న సమస్యలు మేము తెలుసుకోవడం, మరి మేము వారి యొక్క బాధలు సాధకలు విని మరి వారికి మంచి చెడు మేము కూడా చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు చాలా వెనుకబడిపోయినాయి. వీటి కోసం మేము మరి ఈ మేము గెలిచిన తర్వాత మేము ప్రశ్నించడానికి ప్రశ్నించే గొంతు గెలిపేయాలని మేము ఇంటింటికి చెప్పడం జరిగింది.
పార్టీ అభ్యర్థి ఏనుగు జ్యోతికి మద్దతుగా రుద్రంగి గ్రామానికి చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గంగా మహేష్ కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మొన్నటికి మొన్న ఆది శ్రీనివాస్ ప్రచారంలో బీఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే వేములవాడ అభివృద్ధి జరుగుతుందంటూ ప్రచారం చేస్తున్నారు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా మీరు ఏ విధంగా చూస్తారు మరి?
ఇవాళ అధికార పార్టీ సంబంధించిన వాళ్ళు ఉంటేనే ఏదో అభివృద్ధి జరుగుతుంది అనేది అది తప్పు. ఎందుకంటే ఇవాళ కొట్లాడే శక్తి ఉన్నటువంటి నాయకురాలు ఉన్నటువంటి జ్యోతక్క ఉన్నారు. ఇవాళ తిరుపతి రెడ్డి గారు ఒక రైతు కుటుంబాలు పుట్టినటువంటి బిడ్డ. ఈ శాతరాజపల్లికి సంబంధించినటువంటి సుమారుగా ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నారు. ఇవాళ ఈ గ్రామం పంచాయతీ ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇవాళ ఈ పట్టణానికి సంబంధించినటువంటి గతంలో ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ చేసినటువంటి పనులే తప్ప ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ శాతరాజపల్లిలో ఏ ఒక్క పని కూడా జరగలేదు. ఇవాళ వారిచ్చినటువంటి అనేక హామీలు, ఏది ఆరు గ్యారెంటీలే కానీ నాలుగు వందల ఇరవై ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా ఇవాళ వారు నెరవేర్చకపోవడం, ఇవాళ అన్ని మాట్లాడతారు ఇవాళ ముఖ్యమంత్రి అన్ని అబద్ధాలే తప్ప ఎక్కడ కూడా ఇవాళ రైతులకే కానీ అన్ని వర్గాలకు ఏ ఒక్క సంక్షేమ పథకాలు ఇవాళ లబ్ధి చెందడం లేదు. ఇవాళ చాలా వరకు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, మోసపోయాం. ఇవాళ కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధే తప్ప ఇవాళ వీరు చేసింది ఒక్క రూపాయి నిధులు తీసుకురాలే, ఓన్లీ బోగస్ మాటలు మాట్లాడడం తప్ప. ఇవాళ తప్పకుండా ఇవాళ గడప గడపకి ఇక్కడ రెండో వార్డులో తిరుగుతున్న సందర్భంలో అనేక మంది మహిళా తల్లులు వారు చెప్తా ఉన్నారు, తప్పకుండా ఇవాళ ఇక్కడ కారు గుర్తుపై ఓటు వేసి భారీ మేయర్తోటి ఇవాళ ఏనుగు జ్యోతి తిరుపతి రెడ్డిని గెలిపిస్తామనే మాట చెప్తున్న సందర్భంలో ఇవాళ ఒక్కటి కూడా గుర్తించాలి, ఇవాళ మంచి చెడు కూడా అందుబాటులో ఉండే వ్యక్తి తిరుపతి రెడ్డి మనోహర్ రెడ్డి గారు. ఏ సమస్య వచ్చినా ఇవాళ అభివృద్ధి నిధులు కొట్లాడతారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు అవి నేరుగా మున్సిపల్కు వస్తూ ఉంటాయి. అడిగే అంత హక్కు ఉంటే ఖచ్చితంగా ఈ వార్డుకు సంబంధించిన నిధులు అక్కగారు తీసుకొస్తారు, తప్పకుండా ఈ కాలనీ అభివృద్ధి చేస్తారని చెప్తా ఉన్నాం. ఇవాళ అధికార పార్టీ ఉంటేనే అనేది మాయమాటలు చెప్పడం తప్ప అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కనిపిస్తలేదు. తప్పకుండా భారీ మేయర్తోటి ఇవాళ చెప్తా ఉన్నాం, పదకొండున్నర జరిగే ఎన్నికల్లో తప్పకుండా ఈ వార్డు సంబంధించి భారీ మేయర్తోటి ఇవాళ ఏనుగు జ్యోతి తిరుపతి రెడ్డి గెలుస్తారనే నమ్మకం ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. తప్పకుండా కారు గుర్తుకు ఓటేస్తామనే మాట ఇస్తా ఉన్నారు ఇవాళ.
రైట్, ఇది రైట్ శాతరాజపల్లిలో ఏనుగు తిరుపతి రెడ్డికి శాతరాజపల్లిలో ఏనుగు తిరుపతి రెడ్డి కుటుంబానికి ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. ఖచ్చితంగా గతంలో కూడా ఏనుగు తిరుపతి రెడ్డి ఫ్యామిలీ, మనోహర్ రెడ్డి ఫ్యామిలీ ఇదే గ్రామానికి గతంలో వార్డు గ్రామంగా ఉన్నటువంటి సమయంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు. ఖచ్చితంగా తాము చేసినటువంటి కార్యక్రమాలే తమను గెలిపిస్తాయంటూ వీరైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా జరగబోయేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి తమను ఆశీర్వదించాలంటూ ప్రజలకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, టీవీ ఎయిట్, వేములవాడ నుంచి.